ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయవల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు బాబాగారి సందేశం. తల్లి, నీ ఇంటికి కదిలి వస్తున్న ధనలక్ష్మిని ఆహ్వానించు. కాదు కూడదు అని నిర్లక్ష్యం చేశావంటే ఆ తల్లి ఆగ్రహానికి నీ ఇంట్లో ఎప్పటికీ అడుగు పెట్టదమ్మా. కాబట్టి జాగ్రత్తగా విను అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని అందించబోతున్నారండి. ఆ సందేశం ద్వారా బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే వినే ముందు ముందుగా షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number double nine zero eight double two four one double four. ఎలాంటి సమస్య ఉన్నా కూడా కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ చెడు ప్రయోగం జరిగినా జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, మీ మధ్య ఎలాంటి సఖ్యత లేకపోయినా కూడా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారందరూ కూడా వారి ప్రాబ్లమ్స్ని సైతం పరిష్కరించుకొని ఎంతోమంది ఈరోజు హ్యాపీగా వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యల్ని గురువుగారితో పంచుకోండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, నీ ఇంటికి కదిలి వస్తున్న ఈ ధనలక్ష్మిని తాకు, కాదు కూడదు అని చెప్పి ఆ తల్లికి ఆగ్రహం తెప్పిస్తే మళ్ళీ నీ ఇంటి గడపలో అడుగు పెట్టదమ్మా. కాబట్టి జాగ్రత్తగా ఉండు, నిర్లక్ష్యం చేయకుండా, ఏమరపాటుగా లేకుండా బాబా చెప్పే సందేశాన్ని జాగ్రత్తగా విను. బిడ్డ, ప్రతి మనిషికి కూడా డబ్బు అనేది చాలా అంటే చాలా అవసరం. డబ్బు కంటే ఈ ప్రపంచంలో ముఖ్యమైనది ఒకటి చెప్పమంటావా? అవేవో కాదు తల్లి, అన్నిటికంటే ముఖ్యమైనది నీకు నువ్వే. అవునమ్మా, ఎందుకంటే ఏం ఆశించి భగవంతుడు నిన్ను ఈ భూమి మీదకు పంపించాడో తెలియదు, కానీ ఈ ఉన్న ఆత్మని సంతోషంగా ఉన్నాళ్ళు ఉంచడం మంచిది. ఆనందంగా ఉంచడం, ఆ ఆత్మను కష్టపెట్టకుండా ఆత్మ ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండేలా చూసుకోవటం, నీ యొక్క మనశ్శాంతిని నువ్వు చూసుకోవటం నీకు చాలా అవసరం అని చెప్పి గ్రహించు. ఉన్నన్నాళ్ళు మనిషికి డబ్బు మీద ఆశ అనేది ఉండటం చాలా సర్వసాధారణమైన విషయం. అంతేకాకుండా ఎప్పుడు పోతామో తెలియని ఈ జీవితాలలో ఎన్నో కోపతాపాలు, ఎన్నో ఆరాటాలు, ఎన్నో ఆవేశాలు, ఎన్నో పగలు, ఎన్నో కుళ్ళులు, కుట్రలు, ఈర్ష్యలు, అసూయలు, ఇవన్నీ కూడా మనిషిని వెంటాడి పతనం చేస్తూ ఉంటాయి. మనిషి ఎప్పుడూ కూడా సంతోషంగా సకల సంపదలతోటి ఆ నిండు నూరేళ్లు అష్ట ఐశ్వర్యాలతోటి వర్ధిల్లాలి అంటే ముందు ఆ మనిషి జీవిత సత్యాన్ని గ్రహించాలి బిడ్డ. ఏ మనిషి అయితే అసలైన జీవిత సత్యాన్ని గ్రహించగలుగుతారో ఆ మనిషికి ఎప్పుడూ కూడా చలనం అనేది ఉండదు. అసలు ఏం చెప్తున్నారు బాబా, మీరు ఏం చెప్పదలుచుకున్నారో నాకు అర్థం కావటం లేదు అని చెప్పి అడుగుతున్నావు కదా. అయితే ఈ సందేశంలో ఉండే పరమార్థాన్ని నువ్వు పూర్తిగా గ్రహించాలి అంటే నేను చెప్పే ఈ చిన్న కథని జాగ్రత్తగా విను తల్లి. అనగనగా ఒక చిన్న కుటుంబం ఒక ఊరిలో. ఆ కుటుంబంలో భార్య, భర్త, ఒక చిన్న పిల్లవాడు, అంటే వాళ్ళిద్దరికీ కలిగిన ఒక కొడుకు ఉన్నాడన్నమాట. అయితే తండ్రి రాళ్ళు కొట్టుకొని ఆ రాళ్ళని ఒక శిల్పాలుగా తయారు చేసే వ్యక్తికి ఇచ్చి ఆ వచ్చిన డబ్బులతోటి కుటుంబాన్ని జరుపుకుంటూ ఉంటారన్నమాట. అలాగే ఒకరోజు రాళ్ళు కొట్టడానికని చెప్పి అడవిలోకి వెళ్తాడు. అలా రాళ్ళు కొడుతూ ఉండగా ఒక బండరాయి పక్కన ఒక గుండ్రంగా ఏదో తలతలామని చెప్పి మెరుస్తూ ఒక అద్భుతమైన రాయి, అంటే కళ్ళకి చూడగానే ఆకర్షించేటట్లుగా ఉన్నటువంటి రాయి అనేది కనిపిస్తుంది.
అబ్బా, ఈ రాయేదో బాగుందే, చూడ్డానికి చాలా బాగుంది, ఇంటికి తీసుకువెళ్దామని చెప్పి రాళ్ళు కొట్టే పనంతా కూడా పూర్తి అయిన తర్వాత వెళ్ళేటప్పుడు ఆ రాయిని చేత్తో పట్టుకొని ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఇక ఆ రాయిని ఇంట్లో ఒక కిటికీలో పెడతాడు. ఇక తెల్లవారిన తర్వాత భార్య రాయి సాయి అలాగే కాసేపు చూసి, అబ్బా ఈ రాయి చాలా బాగుందే, మా ఆయన ఈ రాయిని ఆ కొండ నుంచి తీసుకొచ్చినట్లున్నాడు, ఈ రాయి ఎందుకు ఉపయోగపడుతుందో అడిగి తెలుసుకుందామని చెప్పి భర్త దగ్గరికి వెళ్ళి, ఏమండి ఈ రాయి ఎందుకు తీసుకొచ్చారు అని చెప్పి అడుగుతుంది. ఏం లేదులే, కొండను కొడుతూ ఉంటే చాలా ఆసక్తిగా చూడ్డానికి అందంగా కనిపించింది, అందుకని ఇంటికి తీసుకొచ్చాను, నీకేదైనా కావాలంటే వాడుకో అంటే, అవునా, నాకు కుంకుడుకాయలు కొట్టుకోవటానికి రాయేమీ లేదు అని చెప్పి చాలా రోజుల నుంచి బాధపడుతున్నాను,
చక్కగా గుండ్రంగా చాలా బాగుంది చూడ్డానికి, దీన్ని పెట్టి నేను కుంకుడుగాయలు కొట్టుకుంటాను అని చెప్పి ఆ కుంకుడుగాయలు కొట్టుకోవడానికి ఆ రాయిని దాచిపెట్టుకుంటుంది. ఇక తర్వాత కొద్దిసేపటికి ఆడుకోవడానికి బయటికి నుంచి వచ్చిన కొడుకు వస్తాడు. కొడుకు వచ్చి ఆడుతూ ఉండగా ఇంట్లో రాయి కనిపిస్తుంది. రాయి చూడగానే కొడుకు కూడా చాలా ఇష్టంగా మెరుస్తూ అదొక అద్భుతమైన రాయిలాగా చాలా ఆనందంగా ఆ అబ్బాయికి కూడా అనిపించింది. అమ్మా ఈ రాయి ఏంటమ్మా, ఈ రాయి భలే ఉందమ్మా, ఎక్కడిదమ్మా అంటే, నాన్న కొండల దగ్గర నుంచి తెచ్చాడులేరా, కుంకుడుగాయలు కొట్టుకుందామని చెప్పి పక్కన పెట్టుకున్నాను అంటుంది. సరేనమ్మా, నీకు ఈ కుంకుడుగాయలు కొట్టుకోవడానికి నేను వేరే రాయి ఇస్తాను, ఈ రాయి నాకు బయటకు తీసుకొని వచ్చి వెళ్ళి ఆడుకుంటానమ్మా అని చెప్పి ఆ రాయిని తీసుకొని బయటికి వెళ్ళి ఆడుకుంటాడు. అలా ఆడుకుంటూ ఉంటే అటుగా ఒక పీచు మిఠాయి అబ్బాయి వస్తాడనమాట. ఆ పీచు మిఠాయి అబ్బాయి కూడా పీచు మిఠాయిలు పీచు మిఠాయిలు అని చెప్పి అమ్ముకుంటూ వస్తుంటే డబ్బులున్న పిల్లలు కొనుక్కుంటారు. ఈ అబ్బాయి దగ్గరేమో రాయి ఉంది. అక్కడ నిలబడుకొని ఆ పీచు మిఠాయి సాయి అలాగే చూస్తూ ఉంటాడు. రాయి చేతిలో పట్టుకొని చూస్తూ ఉంటే ఆ పీచు మిఠాయి అమ్మే వ్యక్తి కళ్ళు ఆ రాయి మీద పడ్డాయి. ఆ రాయి మీద పడి ఆ అబ్బాయిని దగ్గరికి పిలిచి, నాన్న ఇట్రా, ఆ రాయి ఎక్కడిది నీకు? నీకు రాయి చూస్తానికి చాలా చక్కగా మెరుస్తూ ఉంది, చాలా అందంగా కూడా ఉంది, ఈ రాయి నాకు ఇస్తావా? నేను నీకు పీచు మిఠాయిలు ఇస్తాను అని చెప్పి అంటాడు. ఆ పీచు మిఠాయి అంటే ఆ పిల్లాడికి చాలా ప్రాణం. పీచు మిఠాయి కోసం ఈ బాలుడు ఏదైనా చేస్తాడన్నమాట. ఇక అప్పటికి నోరూరిపోతూ ఉంది. పీచు మిఠాయి సాయి అలాగే చూస్తూ ఉంటే వెంటనే రాయి ఇచ్చేసి పీచు మిఠాయిలు తీసుకుంటాడు. ఇక పీచు మిఠాయి కట్టే పేపర్ల మీద రాయి బరువుగా పెట్టుకొని పీచు మిఠాయిలు అమ్ముకునే వ్యక్తి అటు నుంచి వెళ్తూ ఉంటే ఒక అతను ఆపుతాడు. పీచు మిఠాయి కోసం ఆపి ఆ రాయి సాయి అలాగే చూస్తాడు. అతని చూపంతా కూడా రాయి మీదే ఉంటుంది. అతను, ఆ ఈ రాయి ఏదో చాలా బాగున్నట్లుగా ఉంది, ఈ రాయి ఎక్కడిది నీకు? మీకు ఈ రాయి నాకు ఇస్తారా అంటే, అయ్యా భలేవాడివే, నేను ఒక పిల్లాడి దగ్గర తీసుకున్నాను, పీచు మిఠాయిలు ఇస్తే ఇచ్చాడు అని అంటే, ఆహా అలా కాదు, నేను నీకు ఐదు రూపాయలు ఇస్తాను, ఐదు రూపాయలు ఇస్తే నువ్వు నాకు ఈ రాయి ఇచ్చేసి అని చెప్పి అంటే, అప్పటి రోజుల్లో ఐదు రూపాయలు అంటే చాలా విలువైనటివి కదా. ఆ విలువైన రోజుల్లో ఐదు రూపాయలు అంటే అసలు చాలా గొప్ప అన్నమాట ఆ రోజుల్లో. అయితే ఐదు రూపాయలా వామ్మో అని చెప్పి క్షణం కూడా ఆలోచించకుండా పీచు మిఠాయి అమ్మే వ్యక్తి ఆ రాయిని తీసుకొని ఆ అబ్బాయి చేతిలోకి ఇచ్చేస్తాడు. ఐదు రూపాయలు తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక ఆ అబ్బాయి ఆ రాయి పట్టుకొని అటుగా చూస్తూ చక్కగా వెళ్తూ ఉంటాడు. ఈలోపు చిత్తు కాగితాలు అమ్ముకునే వ్యక్తి, ఈ మనకి ప్లాస్టిక్ కాగితాలు చిత్తు కాగితాలు ఇవన్నీ కూడా అమ్ముకునే వ్యక్తి ఉంటాడు కదండి, ఏరుకొని పోయి అలాంటి చిత్తు కాగితాలు అమ్ముకునే వ్యక్తి అన్నమాట అటుగా వస్తూ ఉంటాడన్నమాట.
అటుగా వస్తే ఆ రాయి మీద ఆ చిత్తు కాగితాలు అమ్ముకునే వ్యక్తి కళ్ళు పడతాయి. అయ్యా, ఈ పాత సామాన్లు ఏటానికి ఈ అబ్బాయి బయటకు వచ్చి ఈ రాయి చేత్తో పట్టుకొని వస్తే ఆ చిత్తు కాగితాలు అమ్ముకునే వ్యక్తి అడుగుతాడు, ఆ రాయి చాలా బాగుంది, నాకు ఇస్తావా? ఈ సామాన్లతో పాటు రాయిని కూడా నేను వేసుకుంటాను అంటే, భలేవాడివే ఊరుకోవయ్యా, నేను ఐదు రూపాయలు ఇచ్చి కొనుక్కున్నాను, నీకు ఇచ్చేదేంటి అని అంటే, కాదు కాదు, నీకు రాయి వరకు నేను సపరేట్గా పది రూపాయలు ఇస్తాను, నువ్వు పది రూపాయలు తీసుకొని నాకు ఆ రాయి ఇచ్చావంటే నేను వాడుకుంటాను అని చెప్పి అంటాడు. పది రూపాయలా, వామ్మో, నాకు సగానికి సగం లాభం వస్తుంది అని చెప్పి ఆ అబ్బాయి ఆలోచించకుండా ఆ చిత్తు కాగితాలు అమ్మే వ్యక్తికి పది రూపాయలు తీసుకొని ఆ రాయి అయితే అతనికి ఇచ్చేస్తాడు. ఇక కొంచెం సేపటికి చిత్తు కాగితాలు అమ్ముకునే వ్యక్తి దగ్గర ఉన్న సామాన్లన్నీ కూడా వేరే కొట్టుకు వెళ్ళి వాళ్ళు ప్లాస్టిక్కి సపరేట్గా, పేపర్లకి, అట్ట ముక్కలకి సపరేట్గా డబ్బులు తీసుకుంటూ ఉంటారు కదా, అలా అమ్మడానికని చెప్పి ఒక ఓనర్ షాపుకు వెళ్తాడు. అవన్నీ తీసుకునేటప్పుడు కొట్లో ఉండే ఒక కూలబ్బాయి రాయి సాయి అలాగే చూస్తూ మెరుస్తూ ఉంది అనిపించి వెంటనే ఆ ఓనర్ దగ్గరికి వెళ్ళి చెప్తాడు, అయ్యా జమీందారు గారు, ఆ అబ్బాయి ఒక రాయి ఉంది అబ్బాయి చేతిలో, మనకు రోజు చిత్తు కాగితాలు వేసుకునే అబ్బాయి ఈ యొక్క పాడైపోయిన ప్లాస్టిక్ డబ్బాలతోటి అట్టముక్కలతో పాటు ఆ రాయి పెట్టుకొచ్చాడు, ఆ రాయి చూద్దురు కానీ రాండి మీరు ఒకసారి అని చెప్పి ఆ జమీందారికి ఆ రత్నాల గురించి వజ్రాల గురించి బాగా అనుభవం ఉన్న వ్యక్తి అన్నమాట. గబగబా లేచి కుర్చీలో నుంచి లేచొచ్చి ఆ రాయిని పట్టుకొని చూస్తాడు. ఎక్కడిది నీకు ఈ రాయి? ఈ రాయి కొంచెం విచిత్రంగా ఉంది, ఎక్కడిదంటే నేను పది రూపాయలు ఇచ్చి ఇట్లా చిత్తు సామాన్లు వేసే అబ్బాయి దగ్గర నేను అమ్ముతుంటే కొనుక్కున్నాను, నా సామాన్లతో పాటు పది రూపాయలు ఈ రాయి కొన్నాను అంటే, సరేనయ్యా ఈ రాయి నాకివ్వు, నేను నీకు వంద రూపాయలు ఇస్తాను అని చెప్పి చెప్తాడు. వామ్మో, పదిచ్చి నేను దీన్ని కొంటే ఇప్పుడు వంద రూపాయలు. అప్పటి రోజుల్లో వంద రూపాయలంటే మనకు ఇప్పుడు లక్ష అంటే ఎట్లాగో అప్పట్లో వంద అంటే అలాగన్నమాట. సరేనని చెప్పి ఈ జమీందారికి వంద రూపాయలు తీసుకొని రాయి అయితే ఇచ్చేస్తాడు. ఇక ఆ రాయిని బాగా జమీందారు సానపట్టి అదంతా భూతద్దాలేసి అయ్యయ్యో మైక్రోస్కోపులు ఇవన్నీ కూడా పెట్టి చూస్తాడు. ఇవి పెట్టి అవి పెట్టి చూసి అది ఒక వజ్రం అని గ్రహిస్తాడు. వజ్రం అని గ్రహించి ఆ ఊళ్ళో కాకుండా వేరే ప్రదేశానికి పోయి వజ్రాలు కొనుక్కునే షాపు దగ్గరకు వెళ్ళి దాని విలువ ఎంత అని అడిగితే అది కొన్ని వందల కోట్లు అనేది పలుకుతుంది ఆ వజ్రం విలువ అని చెప్పి గ్రహిస్తాడు. అది అమ్ముకొని ఆ డబ్బు తెచ్చుకొని ఆ జమీందారు ఇంకా జమీందారు లాగా మారిపోతాడు. ఇంతటితో ఈ కథ అయితే అయిపోయిందండి. ఈ కథ ద్వారా బాబాగారు మనకు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే,
ఒక రాళ్ళు కొట్టే అతని దగ్గర అది సాధారణమైన రాయి. ఆ రాయి అతని భార్య చేతుల్లో వచ్చినప్పుడు ఆ భార్యకు ఆ రాయి కూడా ఆ రాయి విలువ కూడా తెలియదు. అది కుంకుడుగాయలు కొట్టుకోవడానికి ఉపయోగించుకోవాలని చెప్పి అనుకుంది. కానీ తర్వాత పీచు మిఠాయి అమ్మే వ్యక్తికి అది కొంచెం ఏదో ఒక విలువైన దానిలాగా కనిపించింది. ఒక ఐదు రూపాయలు పీచు మిఠాయి ఇచ్చి ఆ రాయిని తీసుకున్నాడు. పీచు మిఠాయి అమ్మే వాళ్ళ దగ్గర నుంచి ఒక సామాన్యమైన ఒక వ్యక్తి ఐదు రూపాయలు ఇచ్చి ఆ రాయిని తీసుకుంటాడు. ఈ ఐదు రూపాయలకి కొన్న వ్యక్తి దగ్గర నుంచి పాత సామాన్లు కొనుక్కునే వ్యక్తి పది రూపాయలకి ఆ రాయినిచ్చి కొంటాడు. పది రూపాయలు అతనికి ఇచ్చి రాయిని తీసుకుంటాడు కదా. ఈ చిత్తు కాగితాలు పాత సామాన్లు కొనే వ్యక్తి దగ్గర నుంచి వంద రూపాయలు ఇచ్చి జమీందారు ఆ రాయిని తీసుకుంటాడు. అయితే ఇక్కడ రాయి అనేది ఒక్కటే, కానీ చూసే దృక్పథాన్ని బట్టి, మనిషికున్న ఏకాగ్రతను బట్టి, మనిషికి ఉన్న నాలెడ్జి తెలివితేటను బట్టి ఆ రాయి ఎవరి చేతుల్లోకి వస్తే ధర ఎక్కువగా పలికింది, జమీందారు దగ్గరకు వస్తే ధర ఎక్కువగా పలికింది. అలాగే కొంతమంది వ్యక్తులకు కూడా నువ్వు ఎందుకు పనికిరాని వ్యక్తిగా కనిపించవచ్చు, మరికొంతమంది వ్యక్తులకు కాస్త ఉపయోగపడే వ్యక్తిగా కనిపించవచ్చు, ఇంకొంతమంది వ్యక్తులకు ఇంకాస్త ఉపయోగపడే వ్యక్తిగా కనిపించవచ్చు. ఇక్కడ ఎవ్వరూ కూడా నిన్ను ఒక రూపాయి ఇచ్చో పది రూపాయలు ఇచ్చో కొనుక్కోవాల్సిన పని లేదు. ఎవరూ కూడా నీకు విలువ కట్టరు కూడా. అలా నీకు విలువ కట్టకపోయినప్పటికీ కూడా నువ్వు చాలా విలువనిచ్చుకోవాలి. ఈ కథలోని సారాంశం అదే. బాబాగారు మనకి ఈ కథలోని సారాంశాన్ని చాలా చక్కగా వివరించారు. అంటే అక్కడ వజ్రానికి ఎంత విలువ ఉంటుందో అంతకి పది రెట్లు మనిషికి విలువ ఉంటుంది. అదే మనిషి తనకి తాను విలువనిచ్చుకొని తన తెలివితేటల్ని పెంచుకొని తను కృషి చేసి పట్టుదలగా ఏదైనా సాధించాలి అనుకుంటే ఈ భూమి మీద మనిషికి మించిన తెలివితేటలున్నటువంటి జీవి మరెవ్వరూ కూడా ఉండరు. అంటే ఈ ప్రపంచంలో అంబానీ కంటే బాగా ధనవంతులు మరెవ్వరూ లేరు అనుకుంటారు. అంబానీ ఎలా పుట్టారో మీరు కూడా అలాగే పుట్టారు. వారికి తెలివితేటలు ఎంత ఉన్నాయో మీకు కూడా అంతే ఉన్నాయి. దాన్ని బట్టి ధనం వచ్చేది కూడా ఆధారపడి ఉంటుంది. ఇక్కడ నువ్వు పూర్తిగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, బిడ్డ కష్టపడు, కష్టపడి నీ యొక్క లక్ష్యం వైపు దృష్టిని మళ్లించు. పక్కకి నీ యొక్క లక్ష్యం వైపు ఏకాగ్రతను చూపిస్తే తప్పకుండా నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. మనిషి ఎంత కష్టపడినప్పటికీ కూడా ఆ మనిషికి ఆవగింజంత అదృష్టం అనేది ఉండి తీరాలి. ఆ ఆవగింజంత అదృష్టాన్ని నేను నీకు ప్రసాదిస్తున్నాను. ఆ మహాలక్ష్మీదేవిని నువ్వు ఎంతో భక్తి శ్రద్ధలతో నువ్వు ఈరోజు ధనలక్ష్మీదేవిని తాకావు కాబట్టి ఈరోజు శుక్రవారం అమ్మకు సంకల్పం చెప్పుకో. ఒక నేతి దీపాన్ని వెలిగించు. నీకున్న అష్ట కష్టాలు, దరిద్రపు బాధలు అన్నీ కూడా తొలగిపోయి నువ్వు పట్టిందల్లా బంగారం అవుతుంది. అర్థమైంది కదా?
అది ఈరోజుటి ఈ వీడియో. కాబట్టి బాబాగారు మనకి సందేశాన్ని మనకు అందించారు అంటే, రోజు శుక్రవారం కదండి, చక్కగా అందరూ కూడా ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకొని గడపలకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని వాకిట్లలో చక్కగా పూలతోటి అలంకరించుకొని శ్రీ మహాలక్ష్మీదేవిని మనం ఆ స్తోమతకు తగ్గట్టుగా మనం అలంకరించుకొని పూజించుకుంటూ ఉంటాం. ఈరోజు చక్కగా పాలతో చేసిన నైవేద్యాన్ని సమర్పించి ఆవు నెయ్యితో దీపారాధన వెలిగించుకొని కనకధార స్తోత్రాన్ని పఠించి చక్కగా ఈరోజు ఇంట్లో ఉండే ఆడవాళ్ళందరూ కూడా లక్ష్మీదేవిలాగా అలంకరించుకుంటారు. అలా అలంకరించుకున్నప్పుడే ఆ ఇల్లు కలకల్లాడిపోతూ ఉంటుంది. ఆ ఇంట్లో ఉన్న దరిద్ర దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆ ఇంట్లో ఉండే అంటే నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు, దిష్టి దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కుదిరితే ఈరోజు సంధ్యా సమయంలో కూడా దీపం పెట్టి ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపం పొగను చూపించగలిగితే ఇంట్లో ఉండే చీడా పీడ కర్మ దుష్ట దోషాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆ ధనలక్ష్మీదేవి కటాక్షం మీ మీద ఎల్లప్పుడూ కూడా ఉంటుంది అని చెప్పి బాబాగారు మన కోసం ఈ సందేశాన్ని తీసుకొచ్చారండి. కాబట్టి అందరూ కూడా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అంతేకాదు, లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అనే సింబల్ వస్తుంది. హైప్ ఇచ్చిన కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియో మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అవుతుంది. కాబట్టి చక్కగా బాబా మీద నమ్మకంతో ప్రయత్నించి చూడండి. బాబా ఎప్పుడూ కూడా మీ వెంటే ఉండి మీకు తోడుగా అండగా నిలుస్తాడు. జై సాయిరామ్.